కోనసీమలోని సీతారామపురం గ్రామం. పచ్చని కొబ్బరితోటలు, వరిపొలాలు, ఎక్కడ చూసినా ప్రకృతి అందాలు. ఆ అందమైన పల్లెటూరులో హర్ష అనే 4 ఏళ్ల పిల్లాడు తన తల్లిదండ్రులు ప్రవీణ్, మధురిమల అల్లారు ముద్దులో పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఆ కుటుంబంలో ఆనందానికి, సంతోషానికి కొదవలేదు. కాని ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఒకరోజు సాయంత్రం బంధువుల పెళ్లికి వెళ్లి వస్తూ ప్రవీణ్, మధురిమలు తమ కారులో తిరిగి వస్తుండగా ఊహించని విధంగా ఒక భయంకరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఆ కారు నుజ్జునుజ్జయ్యింది. ప్రవీణ్, మధురిమలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త ఆ పల్లెటూరులో అంతులేని విషాదాన్ని నింపింది. ప్రపంచమంటే తెలియని ఆ పసివాడికి తల్లిదండ్రుల లోకం చీకటిగా మారింది. ఆ అల్లరి పిల్లవాడికి ఆ రోజు నుంచి మాటలే రానట్లుగా అయిపోయాడు. ప్రపంచాన్ని అతనికి పరిచయం చేసిన తల్లిదండ్రులు లేకపోవటంతో ఆ పసివాడి గుండెల్లో శోకం నిండిపోయింది. వాడి గుండెల్లో ఉన్న ఆ భారాన్ని ఆ కుటుంబం మొత్తం పంచుకుంది. తన కొడుకు, కోడలు లేని లోటు ఆ ఇంటి పెద్దలు హర్ష తాతయ్య జానకిరామయ్య గారు, నానమ్మ ఇందిరమ్మ గారిని మానసికంగా కృంగదీసింది. కాని వారు తమ కన్నీటిని దాచుకొని హర్ష భవిష్యత్తు కోసం కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. హర్షను తమ కంటిపాపలా చూసుకుంటూ వారికి ఉన్న 80 ఎకరాల సారవంతమైన సాగుభూమిని కౌలుకు ఇచ్చి స్వగ్రామాన్ని వదిలి హైదరాబాదుకు పయనమయ్యారు. వారి మనసుల్లో స్వగ్రామాన్ని వదిలి వెడుతున్నామన్న బాధ ఒకవైపు, మనవడిని ఉన్నతమైన వ్యక్తిగా చూడాలన్న ఆశ మరోవైపు ఉన్నాయి. హైదరాబాదుకు చేరుకున్న జానకిరామయ్య గారు, ఇందిరమ్మగారు ఒక ఫ్లాట్ కొని హర్షను మంచి స్కూల్లో చేర్చారు. తమ సొంత భూమికి ఊరికి దూరంగా ఉన్నప్పటికీ హర్ష భవిష్యత్తు కోసం తమ సంతోషాన్ని త్యాగం చేశారు. హర్ష తాతయ్య, నానమ్మల ప్రేమానురాగాలకు కొదవలేకుండా పెరిగాడు. హర్ష వారి ఆశలను నిలబెట్టాడు. చదువులో అద్భుతమైన ప్రతిభను కనబరిచాడు. 10వ తరగతిలో, ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణుడై దేశంలోని ప్రఖ్యాత విద్యాసంస్థ అయిన ఐఐటి బాంబేలో సిఎస్సి ఏఐ ఇంజనీరింగ్లో సీటు సాధించాడు. ఈ శుభవార్తతో జానకిరామయ్య గారు, ఇందిరమ్మగారు పొందిన ఆనందానికి అవధులు లేవు. అరే, మనవాడు సాధించాడు చూడు, మన కష్టం వృధా పోలేదు అని జానకిరామయ్య గారు ఉప్పొంగిపోయారు. అవును, మన ప్రవీణ్కు తగ్గ కొడుకు అని ఇందిరమ్మగారు కన్నీరు తుడుచుకుంటూ నవ్వారు. కాని మనవణ్ణి ఒంటరిగా పంపించడం వారికి ఇష్టం లేదు. అందుకే హైదరాబాద్ను వదిలి బాంబేలో హర్ష చదువుకునే క్యాంపస్కి దగ్గర్లో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడే ఉండటం ప్రారంభించారు. వారి ప్రేమానురాగాలకు హద్దులు లేవని ఈ నిర్ణయం నిరూపించింది. హర్ష చదువుతున్న ఐఐటి బాంబేలోనే అదే సిఎస్సి ఏఐలో మొదటి సంవత్సరంలో చైత్ర అనే అమ్మాయి చేరింది. చైత్ర కూడా సీతారామపురం గ్రామం నుంచే వచ్చింది. ఆమెకు అందంతో పాటు మంచి తెలివితేటలు, వినయం, విధేయత కూడా ఉన్నాయి.
ఆమె తండ్రి రఘుపతి జానకిరామయ్య గారి పొలంలో 10 ఎకరాలు కౌలుకు చేసే ఒక పేద రైతు. వారికి ఉన్న 2 ఎకరాల సాగుభూమికి తోడు ఈ 10 ఎకరాల కౌలు మీదనే ఆ కుటుంబం ఆధారపడి జీవిస్తోంది. చైత్ర కంటే ఇద్దరు అక్కలు పెళ్లి వయసుకు వచ్చి ఉన్నారు. వారికి మంచి సంబంధాల కోసం ఆ కుటుంబం ఎదురుచూస్తూ ఉంది. చైత్రకు ఐఐటిలో సీటు రావటం ఆ కుటుంబానికి చాలా గర్వకారణమైన విషయం. అందరూ ఆమెను గొప్పగా చూసేవారు. అమ్మా, నువ్వు ఐఐటిలో చదివి పెద్ద ఉద్యోగం సంపాదించాలి, అప్పుడే మీ అక్కలకు మంచి సంబంధాలొస్తాయి అని రఘుపతి చైత్రతో చెబుతూ ఉండేవారు. ఆ మాటలు చైత్ర మనసులో ఒక కలగా నాటుకుపోయాయి. బాంబే ఐఐటిలో కొత్త ప్రపంచం చైత్రాను ఆశ్చర్యంలో ముంచెత్తింది. తెలివైన ధనవంతులైన విద్యార్థుల మధ్య ఆమె హాస్టల్లో ఉంటూ తన చదువును కొనసాగిస్తుంది. కోనసీమ పల్లెటూరి వాతావరణం నుంచి వచ్చిన చైత్రకు ఇదంతా కొత్తగా అనిపించింది. కాని ఆమె చదువుతో పాటు తన నృత్య ప్రతిభను కూడా కొనసాగించింది. ఒకరోజు కాలేజీలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో చైత్ర నృత్య ప్రదర్శన ఇచ్చింది. ఆమె అద్భుతమైన ప్రదర్శనకు అందరూ మంత్రముగ్ధులయ్యారు. వేదిక మీద ఆమె నృత్యం చేస్తున్నంతసేపు అందరి చూపులు ఆమె మీదనే ఉన్నాయి. అందరూ ఆమె అందానికి, నాట్యానికి ఫిదా అయిపోయారు. ఆ క్షణం నుంచి చైత్రకు కాలేజీలో మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఆమె అందం, తెలివితేటలు అబ్బాయిలను ఆకర్షించాయి. ఎంటెక్ అబ్బాయిల నుంచి బీటెక్ మొదటి సంవత్సరం అబ్బాయిల వరకు చైత్రాను ప్రేమించటానికి తెగ ట్రై చేస్తూ ఉండేవారు. కాని చైత్ర తన చదువు మీదే దృష్టి పెట్టేది. హర్ష రోజూ ఇంటి దగ్గర్నుంచి కాలేజీకి వస్తూ ఉండేవాడు. చైత్ర హాస్టల్లో ఉంటూ చదువుకునేది. వారిద్దరూ ఒకే గ్రామం నుంచి వచ్చినా, ఒకే కాలేజీలో చదువుతున్నా వారిద్దరికీ అది తెలియదు. క్యాంపస్లోని లైబ్రరీలో, క్యాంటీన్లో, కాలేజీ భవనాల మధ్య వారిద్దరూ ఎన్నోసార్లు ఎదురుపడినా ఒకరినొకరు కలుసుకోకుండా అపరిచితులుగానే ఉండిపోయారు. ఒకరి చూపు మరొకరిపై అప్పుడప్పుడు పడినా అది వెంటనే మరొకరిపైకి మరలిపోయేది. హర్ష చైత్ర అందాన్ని, ఆమె నాట్య ప్రతిభను చూసి ఆకర్షితుడయ్యాడు. కాని ఆమె గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యలేదు. చైత్ర కూడా హర్ష పట్ల ఒక ప్రత్యేకమైన భావాన్ని పెంచుకుంది. కాని విధి వారిని కలపటానికి ఒక సరియైన సమయం కోసం ఎదురుచూస్తోంది. సెలవు రోజు కావటంతో చైత్ర తన స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళింది. సరదాగా Mumbai సముద్రం పక్కన ఉన్న ప్రదేశంలో అందరూ కలిసి ఉన్నారు. నవ్వుతూ మాట్లాడుకుంటూ సమయం గడుపుతున్నారు. కాని చైత్ర ఏదో ఆలోచిస్తూ తన స్నేహితులతో పాటు నడవటం మర్చిపోయి వెనక ఉండిపోయింది. ఆమెకు తన అక్కల పెళ్లి, తన భవిష్యత్తు గురించి ఆలోచనలు మనసులో మెదులుతూ ఉన్నాయి. తిరిగి చూసేసరికి తన స్నేహితులు కనిపించలేదు. ఫోన్ చేస్తుంటే కలవటం లేదు. బాంబే నగరం ఆమెకు కొత్త కావటంతో భయంతో చలించిపోయింది. ఏ వైపు వెళ్లాలో తెలియక భయం భయంగా రోడ్డు పక్కన నడవసాగింది. ఆమె కళ్లల్లో భయం, మనసులో ఆందోళన స్పష్టంగా కనిపించాయి. హర్ష తన తాతయ్య, నానమ్మతో కలిసి షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి కారులో తిరిగి వస్తున్నారు.
దారిలో బిక్కుబిక్కుమంటూ భయంగా నడుస్తున్న చైత్రను హర్ష చూస్తాడు. ఒకసారి చూసి చూసుకోనట్లు వెళ్ళిపోవటానికి మనసు ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి మన కాలేజీ అమ్మాయిలా ఉంది కదా అని హర్ష తనలో తాను అనుకుంటాడు. వెంటనే కారుని పక్కకాపి ఆమె వద్దకు వెళ్ళి, ఏంటి ఒక్కదానివే వస్తున్నావ్, మీ ఫ్రెండ్సేరీ అని అడుగుతాడు. హర్ష అడిగిన విధానం, అతని కళ్లల్లో కనిపించిన దయ చైత్రకు కొంత ధైర్యం కలిగించింది. చైత్ర భయం భయంగా హర్షాని చూసి, మీరు మా కాలేజీలో థర్డ్ ఇయర్ స్టూడెంట్ కదా అంటుంది. హర్ష తల ఊపి అవునని చెప్పి, మీ ఫ్రెండ్స్ ఎక్కడో వెళ్ళిపోయినట్టున్నారు, నువ్వు భయపడకు, రా మన కారులో మీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాను అంటాడు. చైత్ర చెప్పిన విషయం విని, సరే మీరు రండి, మా తాతయ్య నానమ్మ మన కాలేజ్ దగ్గరలోనే ఉంటారు అని చెప్పి తనతో పాటు కారు వద్దకు తీసుకువెళతాడు. చైత్ర కారు ఎక్కాక జానకిరామయ్య గారు హర్షాతో, ఎవర్రా ఈ అమ్మాయి, మన తెలుగింటి ఆడపిల్లలా ఉంది అని అడుగుతారు. హర్ష జరిగిన విషయమంతా చెబుతాడు.
జానకిరామయ్య గారు చైత్రాన్ని చూసి, అమ్మా మీది ఏ ఊరు అని అడుగుతారు. చైత్ర, సార్ మాది ఆంధ్రప్రదేశ్ కోనసీమ ప్రాంతంలోని సీతారామపురం అని చెబుతుంది. మా ఊరు మీకు తెలుసా సార్ అని చైత్ర ఆశ్చర్యంగా అడుగుతుంది. తెలుసు, ముందు నువ్వెవరమ్మయ్య చెప్పు అని జానకిరామయ్య గారు అడుగుతారు. నేను సూరపనేని రఘుపతి గారి చిన్నమ్మాయి చైత్రని సార్ అని చెప్పింది చైత్ర. ఆ మాట వినగానే జానకిరామయ్య గారు ఆశ్చర్యపోతారు. రఘుపతి కూతురివా? మీ నాన్నగారు 10 ఎకరాల కౌలుకు చేస్తారు తెలుసా అని అడుగుతాడు. ఆ మాట వినగానే చైత్ర ఆశ్చర్యంలో మునిగిపోయింది. ఆ తరువాత జానకిరామయ్య గారు తాను ఆ 10 ఎకరాల భూమికి హక్కుదారుడిని అని చెబుతాడు. చైత్ర ఆనందంతో, అంటే మీరు జానకిరామయ్య గారా అని అడుగుతుంది. అవును, మేం మన గ్రామానికి వచ్చి 4 సంవత్సరాలవుతుంది. మేము హర్ష చదువుల నిమిత్తం ఇక్కడకు వచ్చాం. గత 4 సంవత్సరాల నుంచి మీ నాన్నగారే మిగతా కవులుదారుల దగ్గర్నుంచి డబ్బులు తీసుకుని మీ పెద్దక్క కల్పన ద్వారా మాకు ఫోన్పే చేస్తున్నారు అని చెబుతాడు. చైత్ర ఆశ్చర్యంతో పాటు ఏదో తెలియని ఆనందంలో మునిగిపోయింది. కారులో ప్రయాణం సాగుతోంది. జానకిరామయ్య గారు చైత్రతో, మీ అక్కలకు పెళ్లి చేయాలని మీ నాన్నగారు చెప్పారు, ఏమైనా సంబంధాలు వస్తున్నాయా అని అడుగుతాడు. చైత్ర బాధగా, ఎప్పుడో 4 నెలల క్రితం ఒక సంబంధం వచ్చింది సార్, కానీ భారీ మొత్తంలో కట్నకానుకలు ఆశించారు. అంత ఇచ్చుకోలేక ఆ సంబంధం ఆగిపోయింది అని చెబుతుంది. జానకిరామయ్య గారు చైత్రాన్ని ఓదార్చి, మీ అక్కల్ని చూశాను ఒక 4 నెలల క్రితం. మన ఊరు ఎలా ఉందో చూడాలని మీ నాన్నగారితో అంటే అప్పుడు మీ అక్కలిద్దరూ మన గ్రామాన్ని, పొలాలను వీడియో తీసి మాకు పంపించారు. ఆ వీడియోలో మీ అక్కలిద్దర్నీ చూశాను. నీలాగే అందమైన అమ్మాయిలు, వారిద్దరికీ మంచి సంబంధాలు వస్తాయి, కంగారు పడకు అని ధైర్యం చెబుతాడు. ఆ మాటల్లో సౌజన్యకు ఒక నమ్మకం, ధైర్యం కలిగింది. హర్ష ఆ మాటలు వింటూ చైత్ర పట్ల మరింత ఆకర్షితుడవుతాడు.
హర్ష, జానకిరామయ్య గారు, ఇంద్రమ్మగారు, చైత్ర ఇంటికి చేరే సమయానికి భారీగా గాలులు, వర్షం వస్తాయి. రాత్రి 10 గంటలు దాటినా వర్షం తగ్గలేదు. దాంతో జానకిరామయ్య గారి ప్రోద్బలంతో చైత్ర ఆ రాత్రి హర్ష వాళ్ల ఇంట్లోనే ఉండిపోవలసి వచ్చింది. ఆ రాత్రి ఇంద్రిగారు మంచి బిర్యానీ చేసి పెడుతుంది. ఆ రాత్రి చైత్ర హర్ష మనసులో ఎన్నో అద్భుతాలు, ఊహలు జరుగుతాయి. ఒకరి గురించి ఒకరు మరింత ఆలోచించుకోవటం మొదలుపెడతారు. తమ స్వగ్రామం ఒకరినొకరు కలుపుతుందని వారు ఊహించలేదు. చైత్ర హర్ష మంచి మనసు గురించి, అతని కుటుంబం గురించి ఆలోచిస్తుంది. హర్ష చైత్ర అందం, ఆమె బాధలను చూసి ఆమెకు తోడుగా ఉండాలని అనుకుంటాడు. ఉదయం వర్షం ఆగిపోయింది. హర్ష తన బైకు మీద చైత్రాన్ని తీసుకుని హాస్టల్ కాలేజీలో డ్రాప్ చేయడానికి వెళతాడు. ఇద్దరూ బైకు మీద కాలేజీలో అడుగుపెట్టగానే అబ్బాయిలందరూ షాక్ అవుతారు. వీటికి చైత్ర పడిపోయిందా అని చెవులు కొరికేసుకుంటూ ఉంటారు. చూడు, చైత్ర ఆ అబ్బాయితో బైకు మీద వచ్చింది అని ఒక విద్యార్థి అంటాడు. అతను థర్డ్ ఇయర్ హర్ష కదా, వాళ్ళెలా కలిశారు అని ఇంకొకరు ఆశ్చర్యపోతారు. ఆ రోజునుంచి హర్ష, చైత్ర మరింత దగ్గరయ్యారు. వాళ్ల మధ్య చిన్నపాటి మాటలు, నవ్వులు, చూపులు మొదలయ్యాయి. చైత్రతో పరిచయమైన తర్వాత హర్ష జీవితంలో కొత్త వెలుగు వచ్చింది. తన బాల్యం నుంచి ఉన్న ఒంటరితనం, తనని పెంచి పెద్ద చేసిన తాతయ్య, నానమ్మల పట్ల ఉన్న బాధ్యతతో పాటు ఇప్పుడు చైత్ర కూడా తన జీవితంలోకి వచ్చింది. వారిద్దరూ కలిసి లంచ్ చేయటం, లైబ్రరీలో చదువుకోవటం, క్యాంపస్ చుట్టూ తిరగటం వంటివి ఎక్కువగా చేయటం మొదలుపెట్టారు. చైత్ర తన కుటుంబం గురించి, తన అక్కల పెళ్లి గురించి హర్షతో పంచుకుంటుంది. హర్ష కూడా తన జీవితంలో జరిగిన విషాదం గురించి, తన తాతయ్య, నానమ్మల త్యాగాలు గురించి సౌజన్యకు చెబుతాడు. వారిద్దరి మధ్య స్నేహానికి మించిన అనుబంధం ఏర్పడింది.
హర్షకు చైత్ర అంటే కేవలం స్నేహం మాత్రమే కాకుండా అంతకుమించి ఏదో ఉంది అని అర్థమైంది. ఆమె నిజాయితీ, వినయం, తెలివితేటలు, కష్టపడే గుణం హర్షను ఆకర్షించాయి. ఒకరోజు క్యాంపస్లో ఇద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు హర్ష ధైర్యం చేసి, చైత్ర, నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెబుతాడు. ఆ మాట వినగానే చైత్ర ఆనందంతో మెరిసిపోయింది. కాని గ్రామంలో వారి ఆస్తి అంతస్తులకు సరితూగని కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా తన మనసులో హర్షమీద ప్రేమ ఉన్నా ఆమె మనసులోని ప్రేమను హర్షతో చెప్పలేకపోతుంది చైత్ర. హర్ష చైత్ర కళ్లల్లో తన మీద ప్రేమ ఉన్నా బయటికి చెప్పలేని భయం తాలూకా బాధతో కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. ఏమైంది చైత్ర, ఆ బాధెందుకు అని అడుగుతాడు హర్ష. చైత్ర హర్ష కళ్లల్లోకి చూస్తూ, ఈ పేదింటి అమ్మాయి మీకు నచ్చటమేమిటి హర్ష, మన గ్రామంలో మీ స్తోమతకు ఏమాత్రం సరిపోని కుటుంబం అమ్మాయిని నేను అని అంటుంది. నాకు అవి ఏమీ తెలియదు. మీకు ఉన్నదాంట్లో మీరు బ్రతుకుతున్నారు, మాకు ఉన్నదాంట్లో మేం బ్రతుకుతున్నాం, అంతే. నా మనసుకి మనకున్న ఆస్తులు కనిపించడం లేదు, నీ మీద నాకున్న ప్రేమ తప్ప అని చైత్ర చంపలు పట్టుకుని తన కళ్లల్లో నీళ్లు తుడుస్తూ అంటాడు హర్ష.
మన ఆస్తులు ముందు పక్కన పెట్టి నేనంటే నీకు ఇష్టమా కాదా, ఈ ఒక్క విషయం చెప్పు. నాకు ఆస్తులు అంతస్తులు ఒక మ్యాటరే కాదు. నన్ను మా తాతయ్య నానమ్మ అలా పెంచలేదు. ఆస్తులు అంతస్తులు అనేవి బ్రతకటానికి మాత్రమే. మనిషిని మనిషిగా ప్రేమించటమే అని నాకు చిన్నప్పటినుంచి చెబుతూ పెంచారు. నీ మనసు ఏది చెబితే అదే నాకు చెప్పు అంటాడు చైత్ర కళ్లల్లోకి చూస్తూ. చైత్ర హర్షమీద తనకున్న ప్రేమ చెబుతుంది. మొదటిసారి చూసినప్పుడే నాకు మీకు ఎక్కడో లింక్ వేశాడు అనిపించింది. అప్పటినుంచి నేను మిమ్మలను కాలేజీలో ప్రతిరోజూ చూస్తూనే ఉన్నాను. మీరు కనిపించని రోజు నాకు భోజనం ఎక్కేది కాదు, నిద్ర పట్టేది కాదు. అంతలా నేను మిమ్ములను ఇష్టపడ్డాను. ఎందుకో తెలియదు, మీరంటే నాకు ఎందుకు ఇష్టమో తెలియదు. ఇష్టం అంతే. ఒకసారి మనం మన గ్రామంలో గ్రామదేవత సంబరాలలో మీమీద గులాం చల్లాను. మీకు కంట్లో కూడా పడింది గుర్తుపట్టారా అని అంటుంటే హర్ష కళ్లల్లో ఆనందం వెల్లువెత్తింది. అంటే ఆ అల్లైపిల్ల నువ్వేనా అంటూ మొట్టికాయ వెయ్యబోయి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. వారి ప్రేమబంధం చిగురించింది. ఆ క్షణం వారిద్దరికీ లోకం మొత్తం కొత్తగా ఆనందంగా అనిపించింది. హర్ష ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చాలా సంతోషంగా గడిచిపోయింది. చైత్ర, హర్ష ఒకరికొకరు తోడుగా ఉంటూ చదువుకున్నాడు. ఒకరి కష్టం మరొకరు పంచుకుంటూ వారి ప్రేమను మరింత బలపరుచుకున్నారు. హర్ష తన ప్రాజెక్టులలో సౌజన్యకు సలహాలు ఇచ్చేవాడు. చైత్ర తన చదువులో హర్షకు సాయం చేసేది. కాలేజీ జీవితం ముగిసిపోతున్నా వారి ప్రేమ జీవితం ఇప్పుడే మొదలవుతున్నట్లు భావించారు. హర్ష ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని హైదరాబాద్కి చేరతారు. అక్కడి నుంచి గ్రామానికి తిరిగి వెళ్లాడు. హర్ష గ్రామానికి వెళ్లిపోవడంతో చైత్ర మనసు భారమైంది. బాంబేలో హర్ష లేకపోవడంతో ఆమె జీవితంలో శూన్యం ఏర్పడింది. హర్ష గ్రామంలో తన తాతయ్య నానమ్మలతో ఉండటం ప్రారంభించాడు. కాని ప్రతిరోజూ వారిద్దరూ ఫోన్లో మాట్లాడుకునేవారు. ఒకరిని లేని లోటు మరొకరు పంచుకుంటూ ప్రేమను బలంగా నిలబట్టుకున్నారు. హర్ష గ్రామానికి వచ్చిన కొద్ది రోజులకే నానమ్మకు ఆరోగ్యం క్షీణించడం మొదలయ్యింది. జానకిరామయ్య గారు హర్షను విదేశాలకు పంపించాలని భావిస్తారు. మనవాడు విదేశాలకు వెళితే మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఆయన అనుకుంటారు. కాని హర్ష తనను చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసిన తాతయ్య నానమ్మలను వదిలి విదేశాలకు వెళ్లటం ఇష్టం లేదు. వారి ముసలితనంలో తోడుగా ఉండాలని నిశ్చయించుకున్నాడు. నేను మీ పక్కన ఉండి మిమ్మల్ని చూసుకోవాలి. మీ సంతోషం కన్నా నాకు ఏదీ ముఖ్యం కాదు అని చెప్పాడు. హర్ష తన ఉన్నతమైన చదువును, తన తెలివితేటలను రైతుల జీవితం బాగుపరచటానికి ఉపయోగించాలని భావించాడు. గ్రామంలోనే పురుగుల మందులు, ఎరువుల హోల్సేల్ షాప్ ప్రారంభించాడు. తక్కువ ఖర్చులో రైతులందరికీ ఎరువులు, పురుగుల మందులు దొరికేలా చేశాడు. ఈ బిజినెస్ ద్వారా రైతులందరికీ సహాయం చేయడమే కాకుండా తన తాతయ్య నానమ్మలను చూసుకుంటూ అప్పుడప్పుడు చైత్రతో మాట్లాడుతూ గ్రామంలో ఉంటున్నాడు. హర్ష గ్రామానికి వెళ్ళినా చైత్రతో ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు. వారి ప్రేమబంధం దూరమైనా మరింత బలపడింది. ఒకరికొకడు ధైర్యం చెప్పుకుంటూ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. చైత్ర చదువు పూర్తయిన తర్వాత వారి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. జానకిరామయ్య గారు చైత్ర పద్దక్కకి మంచి పెళ్లి సంబంధం చూశారు. ఇరు కుటుంబాలకు ఆ సంబంధం నచ్చడంతో పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఈ శుభవార్తతో చైత్ర కుటుంబం ఆనందంలో మునిగిపోయింది. చైత్ర అక్క పెళ్లికోసం Mumbai నుంచి కోనసీమకు రావటానికి ప్రయాణమవుతుంది. చైత్ర అక్క పెళ్లి జరుగుతుందన్న విషయం తెలిసిన హర్ష Mumbai కి బయలుదేరతాడు. తన ఇంజనీరింగ్ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తెచ్చుకోవడానికి అని తాతయ్య నానమ్మలతో చెప్పి Mumbai కి ఫ్లైట్లో బయలుదేరతాడు. చైత్రను కలవాలనే ఆతృతతో హర్ష Mumbai కి వెళతాడు.
Mumbai కి చేరుకున్న హర్ష చైత్ర ప్రయాణిస్తున్న రైలు ఎక్కుతాడు. ఇద్దరూ ఒకే రైలు ఎక్కినా వేరువేరు బోగీలలో ఎక్కుతాడు. రైలు బయల్దేరి కొంత దూరం వెళ్లిన తర్వాత హర్ష చైత్ర ఉన్న బోగీలోకి వెళ్తాడు. చైత్ర హర్షను చూసి ఆశ్చర్యపోతుంది. హర్ష, నువ్వేంటిక్కడా అని అడుగుతుంది. నిన్ను చూడాలని వచ్చాను చైత్ర. మీ అక్క పెళ్లి కదా, నువ్వు ఒంటరిగా మన గ్రామానికి రావటం నాకు ఇష్టం లేదు అని చెబుతాడు. వారిద్దరూ పక్కపక్కనే కూర్చుని Mumbai నుంచి కోనసీమకి వెళ్తారు. ఈ ప్రయాణంలో వారు తమ ప్రేమ గురించి, భవిష్యత్తు గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటారు. Rajahmundry రైలు స్టేషన్లో చైత్ర తండ్రి రఘుపతి చైత్రాను రిసీవ్ చేసుకుంటాడు. హర్ష మరొక 4 బోగీలు దాటి వేరే బోగీలోకి వెళ్లి రైలు దిగి కారులో ఇంటికి చేరుతాడు. చైత్ర తన తండ్రితో బైక్ మీద ఇంటికి చేరుతుంది. వారిద్దరూ ఒకేసారి గ్రామానికి చేరుకున్నా ఎవ్వరికీ తెలియకుండా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. చైత్ర పెద్దక్క పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లిలో పెద్దలుగా జానకీరామయ్యగారు, ఇందిరమ్మగారు నిలబడతారు. పెళ్లి జరుగుతున్న సమయంలో చైత్ర, హర్ష ఒకరికొకరు చూపులతోనే తమ ప్రేమను పంచుకుంటారు. పెళ్లి ఏర్పాట్లలో నిమగ్నమైనప్పటికీ ఇద్దరూ ఎవ్వరికీ తెలియకుండా కలుసుకునేవారు. వారి ప్రేమ మరింత బలపడింది. పెళ్లి అయిన రెండవ రోజు చైత్ర Mumbai కి తిరిగి వెళ్లవలసి వచ్చింది. హర్ష తన షాపులో తన స్నేహితుడు సురేష్ను ఉంచి తాతయ్య నానమ్మలకు చెప్పి మన షాప్కి కావాల్సిన మందులు, ఎరువులు తీసుకురావటానికి హైదరాబాదు వెళుతున్నాను అని చెప్పి Mumbai కి బయలుదేరతాడు. మళ్లీ ఇద్దరూ ఒకే రైలులో పక్కపక్కనే కూర్చొని Mumbai కి వెళ్తారు. ఈసారి వారి మనసులో కేవలం ప్రేమ మాత్రమే కాదు, భవిష్యత్తు గురించి ఎన్నో ఆశలు, కలలు కూడా ఉన్నాయి. Mumbai కి చేరుకున్న చైత్ర తన చదువుపై పూర్తి దృష్టి పెట్టింది. హర్షతో ప్రతిరోజూ ఫోన్లో మాట్లాడుతూ అతని సలహాలు, ప్రోత్సాహంతో మరింత కష్టపడి చదువుకుంది. ఆమె ఇంజనీరింగ్ చివరి సంవత్సరం ముగిసే సమయానికి క్యాంపస్ ఇంటర్వ్యూలలో దేశంలోనే ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జీతంతో ఉద్యోగం సంపాదించింది. చైత్ర విజయాన్ని హర్ష తన సొంత విజయంగా భావించాడు. ఆమె తల్లిదండ్రులు, ముఖ్యంగా రఘుపతి, ఎంతో సంతోషించారు. తమ కూతురు కష్టానికి ఫలితం దక్కిందని గర్వపడ్డారు. హర్ష తన ప్రేమ విషయం తాతయ్య నానమ్మలకు చెప్పడానికి సరైన సమయం కోసం ఎదురుచూశాడు. ఒకరోజు నానమ్మతో కూర్చొని మాట్లాడుతుండగా ఆమె ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్న హర్షను చూసి, ఏమిట్రా హర్ష, ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగింది. హర్ష ధైర్యం చేసి, నానమ్మ, నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చైత్ర గురించి, ఆమెతో తన ప్రేమ గురించి అన్నీ చెప్పాడు.
హర్ష మాటలు విన్న ఇందిరమ్మ ఆశ్చర్యంతో పాటు ఎంతో సంతోషించింది. ఆ అమ్మాయి మన మనవడికి సరైన జోడీ అని తన మనసులో అనుకుంది. నానమ్మ ద్వారా హర్ష ప్రేమ విషయం తెలుసుకున్న జానకీరామయ్య గారు హర్షాని తన వద్దకు పిలిపించి, నిన్ను కన్న తల్లిదండ్రులు లేరన్న లోటు మాకు తెలియదు. నిన్ను పెంచే బాధ్యత మాదే. నీ సంతోషమే మాకు ముఖ్యం. చైత్ర మంచి అమ్మాయి. మీరిద్దరూ ఒకరికొకరు బాగా సరిపోతారు. ఈ పెళ్లికి మా పూర్తి సమ్మతి ఉంది అని ఆశీర్వదించారు. హర్ష ఆనందానికి అవధులు లేవు. హర్ష చైత్రాల ప్రేమ గురించి రఘుపతి కుటుంబానికి చెప్పడానికి జానకిరామయ్య గారు నిర్ణయించుకున్నారు. ఒకరోజు రఘుపతి ఇంటికి తన భార్య ఇందిరను తీసుకుని వెళ్తాడు. రఘుపతి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి హర్ష చైత్రాల ప్రేమ గురించి, వారిద్దరి కలల గురించి వివరించాడు. రఘుపతి మొదట ఆశ్చర్యపోయినా తర్వాత ఎంతో ఆనందపడ్డాడు. జానకీరామయ్య గారు, మీరు నా కుమార్తెను కోడలుగా చేసుకుంటానంటే నాకు అంతకు మించిన అదృష్టం ఏముంటుంది? మీ మనవడికి మా చైత్ర సరైన జోడి అని చెప్పాడు. రఘుపతి ఇంట్లో ఉన్న తన భార్య కూతుర్లకు చెప్పాడు. అందరూ చాలా సంతోషించారు. జానకీరామయ్య గారు, ఇందిరమ్మగారు రఘుపతిగారికి ఒక మాట ఇచ్చారు. చైత్ర అక్కలకు మంచి సంబంధాలు చూడటంలో జానకీరామయ్య గారు సహాయం చేస్తాను అని హామీ ఇచ్చారు. చైత్ర రెండవ అక్క కీర్తనకి మంచి పెళ్లి సంబంధం కుదిరింది. వారి పెళ్లి ఘనంగా జరుగుతుంది. ఈ పెళ్లితో రఘుపతి కుటుంబం ఎంతో సంతోషించింది. చివరగా చైత్ర హర్షాల ప్రేమ పెద్దల సమక్షంలో విజయం సాధించింది. ఇరు కుటుంబాలు ఒకటయ్యాయి. వారి పెళ్లి పనులకు సిద్ధమయ్యారు. కోనసీమలో చైత్ర హర్షాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామంలోని వారందరూ ఈ పెళ్లిని చూసి సంతోషించారు. చైత్ర తండ్రి రఘుపతికి ఎంతో గర్వకారణమైన విషయం. జానకీరామయ్య గారు తన మనవడికి కోడలికి ఆశీస్సులు అందించి వారి భవిష్యత్తు కోసం కోనసీమలో హర్ష ఏర్పాటు చేసిన వ్యాపారానికి పూర్తి అండగా నిలిచారు. చైత్ర హర్షాల జీవితం ఒక కొత్త మధురమైన ప్రయాణాన్ని ప్రారంభించింది. వారి ప్రేమ కథ ఎన్నో అడ్డంకులను దాటి పెద్దల ఆశీస్సులతో విజయవంతమైంది. హర్ష చైత్రాల ప్రేమ కేవలం వారి జీవితాలకు మాత్రమే పరిమితం కాలేదు. అది సమాజానికి కూడా ఉపయోగపడింది. వారిద్దరి కలల బాటలో భాగంగా వారు తమ గ్రామంలో ఒక ఉన్నత స్థాయి పాఠశాల, కళాశాల నిర్మించారు. హర్ష తన వ్యాపారంతో సంపాదించిన డబ్బును, చైత్ర తన ఉద్యోగంతో పొందిన జ్ఞానాన్ని ఉపయోగించి ఆ విద్యాసంస్థను ఏర్పాటు చేశారు. సౌజన్య తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందిస్తూ ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దారు. ఆ కళాశాలలో చదివిన విద్యార్థులు దేశంలోని ఉన్నతమైన విద్యాసంస్థలైన ఐఐటి, ఎన్ఐటి, ఐఐటి, జీఎఫ్టీఐలలో సీట్లు సాధించి ఉన్నతమైన చదువులు చదివి సమాజంలో గౌరవప్రదంగా బ్రతికేలా తీర్చిదిద్దుతున్నారు. వారి ప్రేమ కథ సమాజానికి సేవ చేసే ఒక గొప్ప మార్గంగా నిలిచింది.